హాయ్ అండి, welcome to Annapurni talks. ఎలా ఉన్నారు అందరూ? మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. ఇప్పుడైతే mutton tillu curry చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది, అలానే మనకి హిమోగ్లోబిన్ కూడా పెంచుతుందని మీ అందరికీ తెలుసు కదా. దీన్ని ఒకసారి రెండు మూడు సార్లు కడిగేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని స్టవ్ పైన పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. దాంట్లో నుంచి ఇలా బ్లడ్ లాగా వచ్చేస్తుంది, ఏం కంగారు పడొద్దు. ఇప్పుడు కుక్ అయిపోయిందండి. చల్లారి పెట్టిన తర్వాత మీకు దానిపైన ఉన్న చిన్న సన్నటి లేయర్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. సింపుల్ అండి. చల్లారిన తర్వాత కొంచెం మనం వాటర్లో ఇలా డిప్ చేస్తూ చేతులు మంచిగా నీట్గా ఇలా తీసుకుంటూ వచ్చేస్తుంది. చూసారు కదా, స్కిన్ వచ్చిన దగ్గర లేని దగ్గర ఎలా ఉందో. అలాగా కొంచెం ఓపికతో చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టాను, ఎక్కడ కూడా మనకి ఏది కూడా లేకుండా. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చాలా చాలా హెల్త్కి మంచిదని మీ అందరికీ తెలుసు. అలానే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు. నేను కూడా నా స్టైల్లో చేస్తున్నాను. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా, మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఆనియను, నాలుగైదు పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశానండి. ఇది గ్రైండ్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకుంటే ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేసేయచ్చు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసానండి. ముందుగా కరివేపాకు వేసాను. నీచు కూరలు ఏమన్నా వండేటప్పుడు కరివేపాకు ముందే ఆయిల్లో వేసుకుంటే ఏంటంటే మనకి నీచు వాసన అనేది అంత ఉండదన్నమాట. ఇప్పుడు ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసేసాను. ఈ ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గాలన్నమాట. అది అప్పుడే పచ్చి వాసన పోతుంది. ఆనియన్ అనేది ఒక మంచి వాసన వస్తుంది కదా పచ్చిగా, అదంతా పోవాలి. అదంతా పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఆ వాటర్ కంటెంట్ అంతా తగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో పసుపు అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను ఒక టూ స్పూన్స్ కారం వేసాను. మీరు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి వేసాను. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే నేను ఫ్రై చేసిన ధనియాలు కాకుండా పచ్చి ధనియాలని నేను పౌడర్ చేశాను అనమాట. అలానే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఇదంతా కూడా ఈ పేస్ట్ అంతా బాగా ఆయిల్లో మనం ఇలా కుక్ చేసుకోవాలి. ఇది ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈ పచ్చి వాసన అంతా పోతుంది. ఈ ధనియాలు కూడా పచ్చి వేసాను, అలానే ఆనియను, కారము ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా ఇలాగ మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీని ఉడకదు అది ఇదని ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనం ఫస్ట్లో ఉడికిచ్చాం కాబట్టి మొత్తం ముక్క అనేది గట్టిపడిపోయింది. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టుకున్నాం కదా, ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది. అంతవరకు మనం కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఫస్ట్లో సాల్ట్ వేయలేదు, సో తగినంత సాల్ట్ ఇప్పుడే వేసేసాను. వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఏవైతే మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో ఆ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ముక్కలన్నీ దీంట్లో వేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఈ ముక్కలకి పట్టేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం కూడా ముక్కలు పీల్చుకునే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఏమన్నా కారం కానీ సాల్ట్ కానీ ఏమన్నా పడితే ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేశాను. ఇలా కుక్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దాంట్లో నేను గసగసాలు ఒక స్పూన్ గసగసాలు తీసుకొని ఇలా పౌడర్ లాగా దంచుకున్నానండి, అవి వేసాను. ఆ గసగసాల పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి కుక్ చేశాను. తర్వాత ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసి కలుపుకొని దించేసుకోవడమేనండి. ఇంకా అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి ఎవరికన్నా నచ్చితే. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.